శ్రీ దుర్గా మల్లేశ్వర దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులుగా అవ్వారు శ్రీనివాసరావు బుల్లబ్బాయిని నియమించడం ఎంతో అభినందనీయమని బీసీ ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ఎన్వీరావు అన్నారు. బుధవారం B C international welfare association office నందు సంఘ కార్యదర్శి అయిన అవ్వారు శ్రీనివాసరావు బుల్లబ్బాయికి శ్రీ దుర్గా మల్లేశ్వర దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నియమించిన సందర్భంగా సంఘ అధ్యక్షులు డాక్టర్ ఎన్వీరావు అధ్యక్షతన శాల్వా బొకేతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సంఘ ప్రధాన కార్యదర్శి నమ్మి అప్పారావు, కార్పొరేటర్ ఉమ్మడి చంటి, బీజేపీ నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్, ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం మాజీ associate professor Tataji, helping hands అధ్యక్షులు రాధాకృష్ణ, బీసీ నాయకులు వేముల వెంకట్రావు, వాల్మీకి బోయి సంఘ నాయకులు బరిగే నరసింహారావు, పిక్కిలి గోపాలం తదితరులు పాల్గొని బుల్లబ్బాయిని సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజాయితీగా సేవ చేసే బుల్లబ్బాయికి ఈ కూటమి ప్రభుత్వం న్యాయం చేసిందన్నారు. దాదాపు రెండు దశాబ్దాల నుంచి భవానీలు అయ్యప్పల సేవలో నిరంతరం పాటుపడుతున్న బుల్లబ్బాయికి ఈ అవకాశం రావడం చాలా సంతోషదాయకమన్నారు. ప్రభుత్వం ప్రస్తుతం ముప్పై శాతం మాత్రమే బడుగులకు నామినేటెడ్ పోస్టులు ఇస్తుందని, కనీసం యాభై శాతం బడుగులకు అన్ని నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని ఈ సందర్భంగా అన్నారు. బుల్ల ఈ సందర్భంగా బుల్లబ్బాయి మాట్లాడుతూ తనకి ఈ అవకాశం ఇచ్చిన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు యలమంచిలి సుజనా చౌదరి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డు శ్రీరామ్కి, పార్టీ పెద్దలకు, కూటమి నేతలకు ధన్యవాదాలు తెలియజేశారు.
బుల్లబ్బాయి గారికి సత్కరించుకోవడం అంటే సేవకు సత్కరించుకోవడం అనేది. బుల్లబ్బాయి గారు ఎప్పటి నుంచో దాదాపు కొన్ని దశాబ్దాల నుంచి, ఒకటి రెండు దశాబ్దాల నుంచి వారు అమ్మవారి భవానీలకి సేవ చేసుకోవడం కానీ, అలాగే అయ్యప్పకి సేవ చేసుకోవడానికి శబరిమలలో కానీ ప్రతి సంవత్సరం కూడా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి భక్తులు సేవ చేసేటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి మన బుల్లబ్బాయి గారు. అలాగే పద్మశాలి సంఘంలో కానివ్వండి, బీసీ ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్లో కానివ్వండి, లయన్స్ క్లబ్లో కానివ్వండి, అలాగే అబ్దుల్ కలాం వాకర్స్ క్లబ్లో కానివ్వండి, ప్రతి చోట కూడా ఎక్కడికైనా సరే తనంటూ తను సేవ చేయాలని చెప్పేసి అన్నింటిలో కూడా తను ఆ ఇక ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ అన్ని రకాలు చేస్తూ పార్టీకి ఎప్పటి నుంచో సేవ చేస్తూ భారతీయ జనతా పార్టీ పార్టీ చేసినందుకు ఇవాళ భారతీయ జనతా పార్టీ గుర్తించి మా బుల్లబ్బాయి గారి బుల్లబ్బాయి గారికి దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు మెంబర్గా వేయడం చాలా సంతోషదాయకంగా ఉంది మాకు. ఇలాంటి సేవ కలిగిన వ్యక్తులు, నిస్వార్థంగా పనిచేసేటువంటి వ్యక్తులు దొరకడం కూడా పార్టీకి చాలా అదృష్టం ఏంటి. ఇలాంటి వ్యక్తిని గుర్తించి ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీకి కూడా కూటమి ప్రభుత్వాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అయితే బీసీలకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇప్పుడు ఇస్తున్నారు కాబట్టి కూటమి ప్రభుత్వంలో బీసీలకు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాల్సిందిగా, అన్ని నామినేట్ పదవుల్లో కూడా అవకాశం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాను.
ఇవాళ అవ్వారు శ్రీనివాసరావు అంటే ఎవరికి తెలీదు, బుల్లబ్బాయి గారు అంటేనే తెలుస్తుంది. నేను పేపర్ చూసి ఆ పేపర్లో చూస్తే అవ్వారు శ్రీనివాసరావు అంటే ఎవరైనా బుల్లబ్బాయి గారికి ఇవ్వకుండా అని చూస్తే, ఆ తర్వాత ఎవరైనా అంటే బుల్లబ్బాయి అన్నదా అమ్మ. అంటే తన కష్టం, అతను ఒక తెలిసిన కానీ బీజేపీ పార్టీ అంటే కష్టపడ్డ వాళ్ళకి, పార్టీలు మారే వాళ్ళకన్నా కూడా ఆ పార్టీలో ఉండి కష్టపడ్డ వాళ్ళకి న్యాయం చేస్తే ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఎందుకంటే కష్టం ఉంది, ఎన్నో మరి ఎన్ని ఇబ్బందులు పడితే కానీ ఈ స్టేజ్కి రాలేదు ఆయన. మరి ఎన్నో ఎన్నో మంచికి మారిపోయారు. నేల మీద అందరూ నిలబడతారు, మాట మీద నిలబడేది బుల్లబ్బాయి గారు అని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నా. అంత మంచోడు వ్యక్తిగతంగా కూడా అందరూ కూడా చాలా ఆనందంగా ఉంది. పార్టీలు వేరు కావచ్చు కానీ కూటమి ఒకటే. అదే విధంగా కూడా అతను వేరుగా ఉన్నా కానీ సర్వీస్ ఒకటే, అందరి సర్వీస్ ఒకటే. మంచి చేయాలి, సమాజానికి ఏదో ఒక మంచి చేయాలనే తపన నిత్యం కూడా అతను ఆ తపన పడే వ్యక్తి బుల్లబ్బాయి గారు. అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ ఉంటాయి. కానీ ఇంకొకటి ఏంటంటే అమ్మవారు అంటే మనందరికీ ఇష్టం, కానీ అమ్మవారికి నచ్చే విధంగా కూడా మీరు నడవాలని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాను.
అవ్వారు శ్రీనివాసరావు గారు బుల్లబ్బాయి వారిని కనకదుర్గమ్మ పాలక మండలిలో సభ్యులుగా తీసుకున్నందుకు బీసీ ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారి పాలక మండలిలో సభ్యులుగా బాధ్యతలు తీసుకున్నందుకు. అట్లాగే మరి నమ్మిన సిద్ధాంతం కోసం అవ్వారు బుల్లబ్బాయి అనే వ్యక్తి ఏదైతే పార్టీలో మొదట నమ్ముకొని వెళ్ళాడో ఆ పార్టీనే నమ్ముకొని ఇవాళ వరకు ఉండటం వల్ల ఆ పార్టీ వారిని గౌరవించి మరి ఈ పదవి అనేది ఆ బాధ్యతని అప్పచెప్పింది. ఆ బాధ్యత అంతే పద్ధతిలో తూచా తప్పకుండా బాధ్యత గుర్తెరిగి ఉండాలని చెప్పి, అట్లాగే బీసీలకి ఇవాళ ప్రభుత్వం మనం మేము బడుగు బలహీన వర్గాల తరపునే మేము ఉన్నామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం అంతే పద్ధతిలో నామినేట్ పోస్టుల్లో యాభై శాతం పైన ఉన్నటువంటి బీసీలకి యాభై పర్సెంట్ నామినేట్ పోస్టులు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతే పద్ధతిలో ఇవాళ సామాజికంగా సమన్యాయం అనేది అందరికీ ఉండాలి కాబట్టి అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ప్రత్యేకించి బుల్లబ్బాయి గారికి ఈ సందర్భంగా నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
B C international welfare association ద్వారా నాకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వారికి ధన్యవాదాలు. అలాగే కూటమి ప్రభుత్వం ద్వారా నాకు బీజేపీ వారు అవకాశం ఇచ్చిన అమ్మవారి గుడిలో పాలక మండలి సభ్యులుగా నన్ను ఎన్నుకున్నందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు. తప్పకుండా అమ్మ సేవలో అందరికీ అభివృద్ధి పదంలో ఉండేలాగా ఎక్కడా ఇబ్బంది లేకుండా ఈవో గారితో, చైర్మన్ గారితో కలుపుకొని తప్పకుండా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
Like, subscribe and press the bell icon for new updates.